ఈ రోజున మన భారతదేశ ప్రధానమంత్రి, మనందరికీ కూడా ఎంతో ప్రియతమ నాయకుడైనటువంటి శ్రీమాన్ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు అండి. వారికి భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలి అని చెప్పేసి కోరుకుంటూ, నా దృష్టిలో మోదీ గారు అనంటే ఒక కారణజన్ముడు అని నేను భావిస్తానండి. గత పది సంవత్సరాలుగా మనం చూసుకుంటే వారు భారత ప్రధానమంత్రిగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క ఖ్యాతిని పెంచడం, ఆర్థికంగా బలపరచడం, సైనిక పరంగా ఎంతో అద్భుతంగా, రక్షణ పరంగా అద్భుతంగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళడం, ఈ విధంగా దేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి చూసుకుంటే కనుక గతంలో ఎన్నడూ లేని విధంగా ఉందని నేను భావిస్తానండి. హిందూ ధర్మం పరంగా చూసుకుంటే కూడా గత పది సంవత్సరాలుగా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఒక చైతన్యం మన దేశంలో బయలుదేరింది అని అంటే కనుక దానికి కూడా వీరే కారణము. ఒక హిందువు నేడు నేను హిందువుని అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాడు అని అంటే ఒక హిందూ యోధుడైనటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి ప్రధానమంత్రిగా ఉండడమే కారణం. ఒకప్పుడు హిందువుని అని చెప్పుకోవడానికి సిగ్గుపడేవారు మన వాళ్ళు. నేడు అలాంటి పరిస్థితి లేదు. ఎంతో గర్వంగా నేను హిందువుని అని చెప్పుకుంటూ హిందూ ధర్మం కోసం పాటుపడేటటువంటి వ్యక్తులు వేలల్లో మనకు నేడు కనిపిస్తూ ఉన్నారు. భారతదేశాన్ని ఈ విధంగా విశ్వగురువుగా తీర్చిదిద్దుతూ ఉన్నటువంటి మన ప్రధానమంత్రి గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.